ఈ రోజు నిరసన భాగంగా చేశారు ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం ఆగిరిపల్లి గ్రామంలోని మండల రెవెన్యూ కార్యాలయం ఎదుట అంగన్వాడీలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు పద్దెనిమిదవ రోజు సమ్మె సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లు నిరసన తెలిపారు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సమయంలో అంగన్వాడీలకు అందిస్తానన్న ప్రోత్సాహాలని తక్షణమే అమలు చేయాలన్నారు ప్రభుత్వం నిరంకుశ వైఖరిని అవలంబిస్తే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని తెలియజేశారు ఈ కార్యక్రమానికి ఏఐటీయూసి సిఐటీయూ యూనియన్లు మద్దతు పలికాయి